హలో అండి, welcome back to our channel. నేను మీ sailakshmi. ఈరోజు వచ్చేసి టమాటా పప్పు చేస్తున్నానండి. టమాటా పప్పు మొన్న ఆల్రెడీ చేశాను కదా, అలా కాదండి, ఇది పెసరపప్పుతో. ఇది సమ్మర్ కదా, కొంచెం చలవ చేస్తుందని ఇలా చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వెల్లుల్లిపాయ చితక్కొట్టినవి 4 రెబ్బలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, టమాటాలు, కొద్దిగా కొత్తిమీర అండి. ఒక కప్పు పెసరపప్పు, అంతే అండి దీనికి కావాల్సినవి. ముందుగా కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు ఇవన్నీ వేగిన తర్వాత ఆనియన్స్, టమాటాస్ కూడా వేసేసుకుని వేయించుకోవాలండి. వేగిన తర్వాత అప్పుడు ఆనియన్స్ ముక్కలు, టమాటా ముక్కలు వేగిన తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసానండి నేనైతే, సరిపోతుంది. అంటే కలర్ కోసం వేసాను కారం, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం కలర్ఫుల్గా ఉండి పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని వేసానండి. మేము కారం ఎక్కువ తినం కాబట్టి పెద్ద ఎక్కువ వేయలేదు. ఆప్షన్ ఇంకా కావాలంటే ఎక్కువ పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేను రెండంటే రెండే వేసాను. ఇవన్నీ వేసి వేగిన తర్వాత కాసేపు కలుపుకున్న తర్వాత లాస్ట్లో పెసరపప్పు వేయాలండి. ఒక కప్పు పెసరపప్పుకి 3 కప్పులు వాటర్ పోయాలి. ఇంకా ఎక్కువ పోసినా స్మాష్ అయిపోయి మెత్తగా అయిపోతుంది. కుక్కర్లో కదా మనం చేసేది. పెసరపప్పు కూడా వేసి ఒకసారి కలిపేసిన తర్వాత వాటర్ కూడా పోసి 3 గ్లాసులు వాటర్ పోసి కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు, కారం అన్నీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేయడమండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఇది పెసరపప్పు కదా, ఎక్కువ విజిల్స్ వస్తే బాగా స్మాష్ అయిపోయి బాగోదండి, టేస్టు మారిపోతుంది, అదోలా ఉంటుంది మళ్ళీ. ఇలా అయితే 2 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అనుకోవచ్చు పెసరపప్పుతో ఏం బాగుంటుందని, కానీ కందిపప్పుతో టేస్ట్ వేరు, దీంతో వేరండి. పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్. అన్నీ కట్ చేసేసుకుంటే నిమిషంలో అండి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినా, గమ్మున ఎవరైనా చుట్టాలు వచ్చినా గబగబా చేయాలన్నా ఇది చేయొచ్చండి, ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye guys, thank you.